హలో అండి, అందరికీ నమస్తే. అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని పోస్టల్ కాలనీలో మనకి పోస్టల్ కాలనీ కమాన్ నుంచి కేవలం 50 మీటర్స్ దూరంలో ఉన్నటువంటి south west corner G+1 house అయితే మనకి సేల్కి రావడం జరిగింది. సో ఇంటికి సంబంధించిన పూర్తి విషయాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది ప్రమోషనల్ వీడియో అండి. మీ నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి కమిషన్ అనేది తీసుకోబడదు. సో డైరెక్ట్ పైన ప్రొవైడ్ చేసిన నెంబర్ డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే చాలా అంటే చాలా తక్కువ ధరకే మేము ప్రమోషన్ చేస్తున్నామండి. కేవలం 1000 రూపాయలకి మేము ప్రమోషన్ చేస్తున్నాము. ప్రమోషన్కి సంబంధించిన ఆ కింద ప్రొవైడ్ చేస్తున్న నెంబర్కి ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ప్రమోషన్ చేయించుకోవచ్చు. సో ఇక ప్రాపర్టీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే మనకి వెనకాల కనిపిస్తున్న ఈ ప్రాపర్టీస్ మనకి రెండు ప్రాపర్టీస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి మనకి సౌత్ వెస్ట్ కార్నర్ అన్నమాట. ఇంకోటి వచ్చేసరికి ఓన్లీ వెస్ట్ సైడ్ ఉంటుంది. మనకి సౌత్ వెస్ట్ కార్నర్ బిల్డింగ్ వచ్చేసరికి మనకి 2 రోడ్స్ ఉంటాయి. ఒక రోడ్ మనకి ఈ రోడ్డు, ఇది సౌత్ సైడ్ రోడ్ అన్నమాట. ఈ రోడ్ వచ్చేసరికి మనకు వెస్ట్ సైడ్ రోడ్డు. రెండు కూడా మనకి 30 ఫీట్ల రోడ్ అన్నమాట. సౌత్ సైడ్ వచ్చేసరికి 2 షట్టర్స్ అనేది మనకి ఇచ్చిర్రు. అలాగే మనకి మెయిన్ గేట్ అనేది మనకు వెస్ట్ సైడ్ నుంచి ఉంటుందన్నమాట. కమర్షియల్ పర్పస్ మనకి ఈ బిట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనకి రోడ్ నుంచి అయితే చాలా అంటే కేవలం మనకి 100 మీటర్స్ దూరంలో వస్తుంది. ఏదైతే మనకి అక్కడ రెడ్ కలర్లో కమాన్ కనిపిస్తుంది కదా, ఆ కమానే మనకి మెయిన్ రోడ్ అనమాట. 100 ఫీట్ రోడ్డు. అక్కడ ఆటో వెళ్తున్నది. హౌస్ అనేది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. పెయింటింగ్ కానీ బండల వర్క్ అనేది ఇప్పుడు నడుస్తుంది. ప్రాపర్టీ డైమెన్షన్ వచ్చేసరికి మనకి వెస్ట్ సైడ్ వచ్చేసరికి 22.5 ఫీట్లు అండ్ ఈ సౌత్ సైడ్ వచ్చేసరికి 40 ఫీట్స్ ఉంటుంది. సో 22.5 40 మనకి 100 గజాలు వస్తుందన్నమాట. కింద మనకి గ్రౌండ్ ఫ్లోర్లో విశాలమైన పార్కింగ్తో పాటు మనకి 2 షట్టర్స్ అయితే ప్రొవైడ్ చేసిర్రు. పైన 2 BHK ఇచ్చారనమాట. అలాగే ఇక్కడ ఫెసిలిటీస్ వచ్చేసరికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, మనకి ఎలక్ట్రిసిటీ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయన్నమాట. LRS full paid G+1 permission తోటి మనకి కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మనకి సాగర్ హైవే నుంచి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. గుర్రంగూడ గేట్ నుంచి మనకి కేవలం 2 కిలోమీటర్స్. అలాగే చూసుకున్నట్టయితే ఈ ప్రాపర్టీ స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్, నాదర్గుల్లో ఉన్నటువంటి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి కేవలం మనకి హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. కేవలం మనకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే ఆదిబట్ల TCS నుంచి కేవలం మనకి 5 కిలోమీటర్ల దూరంలో, ORR exit 12 నుంచి మనకి కేవలం 5.5 నుంచి 6 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. సో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి 2 షట్టర్స్ అని చెప్పాను కదా, 2 షట్టర్స్ చూసుకోవచ్చు అనమాట. ఇదొక షట్టర్, ఇదొక షట్టర్. మనకి రోడ్ నుంచి కూడా మనకి చాలా ఎత్తులో అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ర్యాంప్ వస్తుందన్నమాట. మనకి అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది వరకు ఇంకా కంప్లీట్ కాలేదు. సో చూసుకోవచ్చు, అది ఏదైతే మనకి అక్కడ కమాన్ కనిపిస్తుందో ఆ కమానే మనకి మెయిన్ రోడ్ అనమాట. చూసుకోవచ్చు, మనకి 100 మీటర్స్ కంటే చాలా తక్కువ దూరంలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. కింద 2 షట్టర్స్, పైన ఓనర్ ఉండేటట్టు మనకి కమర్షియల్ పర్పస్ ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది.
చూసుకోవచ్చు, వర్క్ అయితే నడుస్తుంది అనమాట బండల వరకు. ఇక్కడ ర్యాంప్ అయినా వస్తుంది. మనకి ఇంటి ముందు మనకి సీసీ రోడ్ ఉంటుంది. అయినా కూడా మనకి చాలా ఎత్తులో అయితే ఇవ్వడం జరిగిందనమాట. చూసుకోవచ్చు, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది ప్రాపర్టీ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి మొత్తం కూడా పార్కింగ్. ఇది ఈజీగా ఇక్కడ మనకి ఒక 3 కార్లు, ఒక 2-3 బైక్స్ అయితే పార్క్ చేసుకునే విధంగా ఉంది. కింద మనకి బ్లాకిష్ కలర్ గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేసిరనమాట. పైన మనకు పార్కింగ్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేసిరు. ఇక్కడ వచ్చేసరికి మనకి బోర్ అయితే ఉంది. బోర్ చూసుకోవచ్చు, 500 ఫీట్ల వరకు మనకి ఆ బోర్ అనేది వేయడం జరిగిందనమాట. మనకి వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. 24/7 మనకి బోర్ వాటర్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసరికి వాటర్ సంపు, 3000 లీటర్ల కెపాసిటీ గల వాటర్ స్టోరేజ్ సంప్ అనేది మనకి ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే ఇది మనకి పైకి వెళ్ళడానికి ఇక్కడ స్టెప్స్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. మనకి ఆ మెట్ల కింద బాత్రూమ్ కూడా ఇచ్చిర్రు అన్నమాట. వాష్ ఏరియా కూడా వస్తుంది, చూసుకోవచ్చు బాత్రూమ్ అనేది. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్లో ఇది వచ్చేసరికి కారిడార్ అన్నమాట. మనకి హౌస్ వచ్చేసరికి ఆ సౌత్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది. మనకి ఆ స్టెప్స్ వచ్చేసరికి మనకు వెస్ట్ సైడ్ నుంచి ఇచ్చారనమాట. పైన చూసుకుంటే ఫాల్ సీలింగ్ ఇచ్చారు, పీవీసీ సీలింగ్ తోటి ఇచ్చారనమాట. ఇది వచ్చేసరికి మనకి ఆ మెయిన్ డోర్ అనమాట. చౌకోట్ చూసుకోవచ్చు, ఇంకా డోర్స్ ఇంకా ఫిట్టింగ్ కాలేదు. ఇండియన్ టేక్వుడ్ తోటి మనకి ఆ చౌకోట్స్ అనేది తయారు చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే ఇప్పుడు మనము హాల్లో ఉన్నాము. హాల్ చూసుకోవచ్చు, చాలా స్పేసియస్గా ఉంది. ఇక్కడ వచ్చేసరికి టీవీ యూనిట్, ఇది కింద షెల్ఫ్లు చూసుకోవచ్చు, చాలా స్పేసియస్గా ఉంది. మనకి ఎంటైర్ హౌస్ కింద గ్రౌండ్ ఫ్లోర్తో పాటు ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ తోటి ఇచ్చిర్రు, పైన ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చిర్రు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ పూజా గది, అలాగే కిచెన్ అనేది ఇక్కడ ఇచ్చిర్రు. మనకి సపరేట్గా అయితే పూజా రూమ్ ఇచ్చిర్రు అనమాట. వైట్ కలర్ టైల్స్ తోటి మనకి డిజైన్ అయితే చేయడం జరిగింది. అట్లాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి కిచెన్. కిచెన్ మనకి ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. మనకి చూసుకోవచ్చు, ఎల్ షేప్లో అయితే ప్లాట్ఫామ్ ఉంటుంది. బ్లాక్ కలర్ గ్రానైట్తో ఫినిషింగ్ అయితే చేసిర్రు. అలాగే ఇక్కడ సెల్ఫ్లు చూసుకోవచ్చు, పైన సజ్జ కూడా ప్రొవైడ్ చేసిర్రు. వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో అయితే ఇక్కడ వస్తుంది. అలాగే ఎగ్జాస్ట్ ఫ్యాన్ పర్పస్ మనకి అక్కడ ప్రొవిజన్ అయితే ఇచ్చిర్రు అనమాట. వర్క్ అనేది నడుస్తుంది, ఇంకా ఫైనల్ కాలేదు. అలాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి వాష్ ఏరియా అనమాట. మనకి ఇది సౌత్ సైడ్ అవుతుంది. వాష్ ఏరియా చూసుకోవచ్చు, చాలా స్పేసియస్గా అయితే ఇచ్చిర్రు. ఇక బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి బెడ్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేసిర్రు అనమాట. లెఫ్ట్ సైడ్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇక్కడ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి కామన్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు అనమాట. చూసుకోవచ్చు, కామన్ బాత్రూమ్ అనేది మనకి వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది, ఇంకా ఫిట్టింగ్ చేయలేదు. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ మనకి డబల్ కాట్ మంచం పట్టేటట్టు చాలా స్పేసియస్గా ఉంది. చూసుకోవచ్చు, బీరో పాయింట్ ప్రొవైడ్ చేసిర్రు, షెల్ఫ్లు ప్రొవైడ్ చేసిర్రు. వెంటిలేషన్ అయితే చాలా ఎక్కువ ఉంది, ఎందుకంటే ఇది కార్నర్ బిట్టు కాబట్టి మనకి south side and west side అయితే మనకి రెండు కిటికీలు అయితే ఇచ్చిర్రనమాట. వెంటిలేషన్ పరంగా మనకి ప్రాబ్లం అయితే లేదు, ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ అటాచ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు, చాలా స్పేసియస్గా ఉంది, చూసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి ఇండియన్ స్టైల్లో ఉంటుంది.
చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే ఒకసారి ఇక్కడ వచ్చేసరికి మనకి ఈజీగా డబల్ కాట్ మంచం ఇక్కడ పడుతుందన్నమాట. చూసుకోవచ్చు, షెల్ఫ్లు చూసుకోవచ్చు, పైన సజ్జ కూడా ప్రొవైడ్ చేసిర్రు. మనకి ఎంటైర్ హౌస్ కూడా కింద ఫ్లోరింగ్ గ్రానైట్ తోటి పైన ఫాల్ సీలింగ్ అనేది ఇచ్చిర్రు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు ఒక వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేసిర్రు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి వాష్ ఏరియా చూసుకోవచ్చు, చాలా స్పేసియస్గా ఉంది. అట్లాగే అవతల సైడ్ మనకి రోడ్ అనేది ఉంటుంది. సో చూశారు కదండి, 100 గజాల ఇల్లు, south west corner, G+1 ఉంటుందన్నమాట. LRS full paid, G+1 permission తోటి మనకి కన్స్ట్రక్షన్ అయితే చేసిర్రు. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో మనకి 2 షట్టర్స్ ప్లస్ విశాలమైన పార్కింగ్ అయితే ఇచ్చిర్రు. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి 2 BHK provide చేసిర్రు అనమాట. మనకి ఓపెన్ కిచెన్ ఉంటుంది. సైజ్ వచ్చేసరికి 22.5 40 ఉంటుంది. వెస్ట్ సైడ్ మనకి రోడ్ ఫేసింగ్ మనకి 22.5, సౌత్ సైడ్ మనకి పొడవు వచ్చేసరికి 40 ఫీట్లు. టోటల్గా 100 గజాలు అయితే వస్తుందన్నమాట. ఇక్కడ ఫెసిలిటీస్ అయితే అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. మనకి బస్ వెళ్ళే రోడ్కి కేవలం మనకి వాకబుల్ డిస్టెన్స్ కేవలం 100 మీటర్ల కంటే తక్కువ దూరంలో అయితే ఉంటుందన్నమాట. అక్కడ కనిపిస్తుంది కదా, ఆ వెహికల్స్ వెళ్తున్న రోడే మనకి ఆ గుర్రంగూడ నుంచి నాదర్గుల్ వెళ్ళేటువంటి రోడ్ అనమాట. రోడ్కి కేవలం 100 మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. చాలా అంటే చాలా తక్కువ ధరలో. కింద మనకి 2 షట్టర్స్ ఉంటాయి, పైన 2 BHK ఉంటుంది. కాబట్టి ఆ బిజినెస్ పర్పస్ ఎవరైతే కొనుక్కోవాలి అనుకున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ ప్రాపర్టీ చెప్పుకోవచ్చు. అలాగే ప్రాపర్టీ వచ్చేసరికి బడంగ్పేట మున్సిపాలిటీ పరిధిలోని మనకి పోస్టల్ కాలనీలో ఉంటుందన్నమాట. నాదర్గుల్కి అతి దగ్గరలో ఉంటుంది. స్ఫూర్తి కాలేజ్ వచ్చేసరికి మనకి ఇక్కడ జస్ట్ కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందన్నమాట. నాగార్జున సాగర్ హైవే మనకి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఎల్బీ నగర్ నుంచి మనకి కేవలం 10 కిలోమీటర్స్ దూరంలో అయితే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఆదిబట్ల TCS నుంచి మనకి కేవలం 5 కిలోమీటర్ వస్తుంది. అట్లాగే ORR exit 12 నుంచి మనకి కేవలం 5 నుంచి 6 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందన్నమాట. సో ప్రైస్ చూసుకున్నట్టయితే మనకి 78 లక్షలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, సెట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా పైన డైరెక్ట్ నేను ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.